గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, వారంలో సిలబస్ కమిటీ రిపోర్ట్ ఇవ్వనున్నది సార్. అయితే దీనికి సంబంధించినటువంటి మార్పులు ప్రధానంగా గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 సిలబస్లో మార్పులు విధంగా ఉండబోతుంది అనేసి ఇక్కడ రావడం జరిగింది. ఇంకో విషయం ఏంటిదంటే, రీ జాబ్ నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ ఉంటుంది కదా, ఈ రీ జాబ్ క్యాలెండర్ అనేది ఆగస్ట్ అసెంబ్లీ సెషన్లో దీనికి సంబంధించినటువంటి మళ్ళీ దీనికి సంబంధించినటువంటి కొన్ని ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అయితే వెలువడే అవకాశం ఎక్కువగా ఉన్నది. అయితే ఈసారి మాత్రం రోస్టర్ విధానంలో ఈసారి మళ్ళీ పునఃపరిశీలన చేస్తున్నారండి. అయితే రీసెంట్గా గ్రూప్ 2 జరిగినటువంటి ఎగ్జామ్స్లో మహిళలకు 33% ఏదైతే విధానం ఉన్నదో అది ఖచ్చితంగా పాటించలేదనేసి మరి కొంతమంది మహిళలు గ్రూప్ 2 అభ్యర్థులు హైకోర్టుకు ఆశ్రయించడం జరిగింది కదా. సో దీనిని నేను దృష్టిలో పెట్టుకొని ప్రతి వర్గానికి సంబంధించినటువంటి రిజర్వేషన్లను మాత్రము సో ఉన్నాయా లేదా అనేసి మళ్ళీ పునఃపరిశీలన చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్స్ అనేది మనకు అక్టోబర్ 6 నవంబర్లో వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. సిలబస్ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్ని బట్టి ఈ యొక్క నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో దాన్ని బట్టి ప్రిపేర్ అవ్వవచ్చు. సో విషయానికి వస్తే ఇక్కడ ప్రధానంగా గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3, గ్రూప్ 4లో సిలబస్ మార్పు ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎస్పెషల్లీ గ్రూప్ 2లో, ఆ గ్రూప్ 2లో చూసుకున్నట్లయితే దాదాపుగా 4 పేపర్స్ ఉన్నటువంటి గ్రూప్ 2లో మళ్ళీ కొన్ని పేపర్స్ వెయిటేజెస్ను తగ్గించేసి అన్ని పేపర్స్ ఎందుకు మరి ఎవాల్యుయేషన్ చేయడానికైనా ఎగ్జామ్స్ రాయడానికి చాలామంది ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో ఈసారి గ్రూప్ 2 పేపర్స్ను తగ్గించాలని నిర్ణయించుకోవడం జరిగింది. సో గ్రూప్ 3, గ్రూప్ 4లో బహుశా 1 or 2 exam papers ఉండొచ్చు. ఎందుకంటే ఒక గ్రూప్ 3 ఎగ్జామ్కి 3 పేపర్స్ ఎందుకు అంత అవసరమా అనేసి తీసుకుంటున్నారు. ఈసారి వెయిటేజ్ ప్రకారము వెళ్ళనున్నారండి. ఎంత సబ్జెక్టు వెయిటేజ్ ఉండాలి, ఎంత ఏ ఏ సబ్జెక్టు ఎంత వెయిటేజ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆలోచిస్తున్నారన్నమాట. సో బాలకృష్ణారెడ్డి కమిటీ ఏర్పాటు చేసినటువంటి ఈ కమిటీ రిపోర్ట్ను సో వారం రోజుల్లో ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ముందడుగు వేయడం జరుగుతుంది. అదేవిధంగా పక్క రాష్ట్రంలో కూడా చూస్తున్నాము. సో వాళ్లకు దాదాపుగా గ్రూప్ 2 సంబంధించినటువంటి నోటిఫికేషన్, FBO సంబంధించినటువంటి నోటిఫికేషన్, FSO సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఇలా వరుస క్రమంలో వస్తూనే ఉన్నాయి. మరి తెలంగాణ నిరుద్యోగులకు మాత్రము నోటిఫికేషన్ రానందుకు చాలామంది నిరుత్సాహంతో నిరుత్సాహంతో ఉన్నారు కాబట్టి సో దీనిని ప్రభుత్వము దృష్టికి తీసుకెళ్లారు. అద్దంకి దయాకర్ లాంటి ఎమ్మెల్సీ అభ్యర్థులు, అదేవిధంగా బల్మూరి వెంకట్ లాంటి సార్లు కూడా మన సీఎం సార్ని కలిసి సో దీనికి సంబంధించినటువంటి వివరించడం కూడా జరుగుతుంది. సో ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో సో అక్టోబర్ ఆర్ నవంబర్ నుండి వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. సో ఇన్ కేస్ ఆఫ్ ఒకవేళ ఈ నోటిఫికేషన్ వచ్చినట్లయితే మనకు 3 మంత్స్లోగా ఎగ్జామ్స్ నిర్వహించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అనమాట. సో వితిన్ మార్చ్లోగానే దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీ అనేది కంప్లీట్ చేసే ఆలోచనలో ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. సో డిఎస్సి సంబంధించినటువంటి అభ్యర్థులకు మాత్రము సిలబస్ సంబంధించినటువంటి ఎటువంటి మార్పు ఉండకపోవచ్చండి. గ్రూప్ సంబంధించినటువంటి విషయాలు మాత్రం ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి అభ్యర్థులకు కూడా ఎక్కువగా మార్పు ఏమి ఉండదండి. ఖచ్చితంగా మీరు అదే కంటిన్యూగా ప్రిపేర్ అవ్వండి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్పెషల్లీ కొన్ని లైబ్రరీకి సంబంధించినటువంటి ఉద్యోగాలు, కొన్ని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, కొన్ని కొన్ని వేరే స్పెషల్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్లో కూడా మారకపోవచ్చండి. ఎందుకంటే అవి జనరల్ స్టడీస్ ఒక ఉంటుంది, at the same time special exam సంబంధించినటువంటి ఏ సబ్జెక్ట్ ఉంటుందో ఆ సబ్జెక్ట్ సంబంధించినటువంటి సబ్జెక్ట్ రిలేటివ్ ఉంటుంది కాబట్టి సో అది మారకపోవచ్చు. బహుశా ఎక్కువగా మార్పు ఉండేది ఏంటిదంటే గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4లో ఎక్కువ మార్పు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది అన్నమాట. ఈ మేజర్గా ఇవి గ్రూప్ 1 సంబంధించినటువంటి విషయాన్ని మాత్రం మారకపోవచ్చు. ఎందుకంటే ప్రిలిమినరీ మెయిన్స్ స్టేజెస్ అనేది యూపీఎస్సీ ప్యాటర్న్ తరహా నడుస్తుంది కాబట్టి ఇది మారకపోవచ్చు. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.